ఇప్పుడు ఎవరైనా హైదరాబాద్లో చనిపోతే వాళ్ళ ఆర్గాన్స్ బెంగళూరు పంపాల్సి వస్తుంది, ఇంకెక్కడికో పంపాల్సి వస్తుంది, ఇంకా ఢిల్లీకో ఎక్కడికో పంపాల్సి వస్తుంది. ఆ పంపేటటువంటి విధానం ఏదైతే ఉందో దాన్ని గ్రీన్ ఛానల్ అని చెప్పేసి అంటారు. అలానే అవయవదానము మేము గతంలో గత సంవత్సరమే హెల్త్ మినిస్టర్ గారిని 5 సార్లు మేము కలవడం జరిగింది. అది నా కోసమో ఎవరి కోసమో కాదు, ఎటువంటి స్వార్థం కూడా లేకుండా మేము ఈ సర్వీస్ అనేటటువంటిది చేస్తూ ఉన్నాము. అదేంటంటే నోటు అనేటటువంటిది ఒకటి ఉంది, అది జాతీయ విధానము. దాంట్లో ఎవరైతే రియల్గా అవయవదానం చేసి మరణిస్తారో వాళ్ళ అంత్యక్రియలు అనేటటువంటివి ప్రభుత్వ లాంఛనాలతోటి జరగాలి. అంటే కలెక్టర్ కానీ డిఎస్పీ కానీ ఎవరైనా సరే ఆ అంత్యక్రియలకు హాజరు కావాలి. రెండోది ఏం అడుగుతున్నామంటే ప్రభుత్వాన్ని, ఆ అవయవదాత చనిపోయినప్పుడు వారి కుటుంబంలో ఉపాధి అనేటటువంటిది కోల్పోతారు. కాబట్టి అవుట్సోర్సింగ్ జాబ్ అయినా సరే ఆ కుటుంబంలో ఏ వ్యక్తికైనా సరే ఇవ్వాలి. మూడోది వచ్చేసి ఈ మనం 15th August national festivals సందర్భంగా కంపల్సరీగా కలెక్టర్ గారి ఆధీనంలో ఆ కుటుంబ సభ్యులని మనము ఆనరింగ్ అనేటటువంటిది చెయ్యాలి. ఇవి ముఖ్యంగా మేము పెట్టినటువంటి ప్రతిపాదనలు. ఇది మొత్తము దక్షిణాంధ్ర రాష్ట్రాలన్నీ కూడా అమలు పరుస్తూ ఉన్నాయి. గత సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు కూడా రిక్వెస్ట్ చేస్తే మా సంఘం వాళ్ళు గూడూరు సీతామహాలక్ష్మి వారు వాళ్ళందరూ వెళ్ళి కలిస్తే ఒక నెలలో అక్కడ వచ్చేసింది, ఇంప్లిమెంట్ అయిపోతుంది అది. ఇప్పుడు ఎవరైనా అక్కడ చనిపోయినప్పుడు ఇమీడియట్గా ఒక 10,000 డొనేట్ చేస్తున్నారు. కలెక్టర్ గారు కానీ హయ్యర్ అఫీషియల్ వచ్చి అక్కడ హాజరవుతున్నారు, ఆనరింగ్ అనేటటువంటిది చేస్తున్నారు. మరి మన దగ్గర ఎందుకు జరగట్లేదు? మేము కూడా హెల్త్ మినిస్టర్ గారిని 5 టైమ్స్ కలిసినప్పుడు అసెంబ్లీలో చర్చ పెట్టి దాన్ని అందరూ ఆమోదించి బిల్ పాస్ చేయడం జరిగింది. కానీ ఇంకా దాన్ని ఇంప్లిమెంటేషన్ అనేటటువంటిది చేయట్లేదు. దానికోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాము. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే దీని మీద అపోహలు అనేటటువంటివి వీడండి, ఎలాంటి అపోహలు కూడా పెట్టుకోవద్దు. కాల్చేస్తే గుప్పెడు బూడిదయ్యేటటువంటి ఒక శరీరాన్ని ఒక మహా గ్రంథంలాగా మారుస్తున్నాం మనం వైద్య విద్యార్థులకి. ఒక 2 సంవత్సరాలు బాడీ ఉండేటటువంటి పొజిషన్ని బట్టి 2 సంవత్సరాలు దాన్ని ఎగ్జామిన్ చేస్తారు. ఎగ్జామిన్ చేసిన తర్వాత వాళ్ళే అక్కడ కాల్ చేయడం జరుగుతుంది. ఇంకా గొప్ప త్యాగం ఏంటంటే స్కిల్టన్ కూడా వాళ్ళకి అవసరమే, మెడికల్ స్టూడెంట్స్కి స్కిల్టన్గా కూడా ఆ యొక్క శరీరాన్ని ఉపయోగిస్తారు. సో ఎక్కడో మారుమూల ఉండేటటువంటి మన బోధన్ దగ్గర ఉండేటటువంటి చెక్కీ క్యాంప్లో ఇంత అద్భుతమైనటువంటి గొప్ప త్యాగంతో కూడినటువంటిది, ఆ త్యాగానికి ముందుకొచ్చినటువంటి ఆ వారి.